కార్యక్రమానికి చేసినటువంటి విజయనగర్ కాలనీ పెద్దలు, విద్యార్థులు, విద్యార్థినులు, యువతకి స్వాగతం పలుకుతూ ఈ విద్యా ఉద్యోగ ఆలోచన సభ అనేది మన విజయనగర్ కాలనీలో కొత్తగా ఏమీ జరగడం లేదు. గత పదిహేను సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని మన గ్రామంలో ఉన్నటువంటి కమిటీ వారు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ఈరోజు కూడా అందరికీ ఈ విద్యా ఉద్యోగ ఆలోచన సభ సంబంధించి అందరికీ ఆహ్వానం అయితే పంపించడం జరిగింది. ఆహ్వానాన్ని మన్నించి ఈ సభా కార్యక్రమానికి చేసినటువంటి విజయనగర కాలనీ గ్రామస్తులకు మరొకసారి స్వాగతం పలుకుతూ ఈ సభకు ముఖ్య సభాధ్యక్షులుగా తెల్ల మోయిజ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. కార్యక్రమానికి ఎంతో ప్రయాసతో సుదీర దూరం నుండి మన కోసం, మన విద్యార్థిని విద్యార్థుల కోసం ఇచ్చేసినటువంటి అన్నగారు, ముఖ్య వక్తగా ఇచ్చేసినటువంటి అన్నగారు శ్రీ గౌరవనీయులు Bairi Naresh గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మన విజయనగర్ కాలనీలోనే పుట్టి విద్యనే ఆయుధంగా చేసుకొని ఎన్నో కష్టాలు నష్టాలని అనుభవిస్తూ ఉన్నతమైనటువంటి చదువులు చదివి అత్యున్నతమైనటువంటి పదవికి అంటే ఉద్యోగాన్ని సాధించి ప్రస్తుతం మన ముందు ఉన్నటువంటి ప్రకాశం జిల్లా మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ రవికుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ముఖ్యంగా విజయనగర్ కాలనీలో పెద్దలు తెల్ల లక్ష్మీ ప్రసాద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అన్నగారు మరొక పెద్దలు తేల దేవదానం గారిని సభా వేదిక మీదకి సాగరవంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అట్లాగే దుడ్డు ఏసుపాదం గారిని సభా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. సంవత్సరాల నుండి కూడా ఈ విద్యా ఉద్యోగ ఆలోచన సభకు ను పూనుకొని ఆ కమిటీ ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముఖ్యులు గొర్రెపాటి రవికుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. గొర్రెపాటి గౌరవనీయులు శ్రీ రవికుమార్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. కార్యక్రమానికిలో కమిటీ నిర్వాహకులు ముఖ్యులు గొర్రెపాటి రవికుమార్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే భాస్కర్ రావు గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కమిటీ నిర్వాహకులు వారు కూడా ముఖ్యులే సిర్రా భగత్ సింగ్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
కార్యక్రమానికి ప్రారంభికులుగా సభాధ్యక్షులు తేల బోయేజ్ గారిని ఈ సభను ముందుకు నడిపించవలసిందిగా కోరుచూ ఉన్నాం.
విజయనగర కాలనీ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి చదువుతున్న ఎలిమెంటరీ స్కూలు పిల్లలకు, అదేవిధంగా టెన్త్ క్లాసు పరీక్షల్లో పదిమ సాధించి ఉత్తీర్ణులైన టెన్త్ క్లాస్ విద్యార్థులకు, అదేవిధంగా ఇంటర్మీడియట్లో పదమ సాధించి ఉత్తీర్ణులైన విద్యార్థులకు ముందుగా ఈ కమిటీ తరపు నుంచి, విద్యా ఉద్యోగ ఆలోచన సభ కమిటీ తరపు నుంచి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం ఈరోజు కొత్తది కాదు. పదిహేను సంవత్సరాల నుంచి నిర్దనీయంగా నిద్ర ఆగార లేకుండా ఏదో మార్పు తీసుకురావాలా, విద్యార్థుల్లో మెరుపు తీసుకురావాలా, తల్లిదండ్రుల్లో పోటీతత్వం తీసుకురావాలా, చదువుకున్న విద్యార్థుల్లో పోటీతత్వం తీసుకురావాలా, ఎన్నో ఉన్నత స్థితిలో మన గ్రామం ముందుకెళ్లాలనే ఆలోచనతో పదిహేను సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుపుతా వస్తూ ఉన్నాం. అయితే ఈ గ్రామ కార్యక్రమానికి మన గ్రామస్తులు అందరూ కూడా చేయూత ఇచ్చి ఈ పదిహేను ఏళ్ళ నుంచి కూడా మా వెనకుండి ముందుకు నడిపిస్తున్నందుకు ముందుగా గ్రామస్తులకి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అయితే మేము వెళ్ళి ఇది చేస్తున్నామంటే మన గ్రామస్తులు మేము ఉన్నామయ్యా వెనక, మీరు చెయ్యండి, అయితే మంచి మంచి ప్రొఫెషన్ తీసుకురండి, మన గ్రామంలో ఉన్న పిల్లలకు చెడు ఆలోచన లేకుండా ఉద్య విద్యార్థులుగా ఎదగటానికి ఎదగటానికి ఏదైతే మార్గాలు ఉన్నాయో, ఎవరైతే గొప్పగా మాట్లాడతారో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడించండి, వాళ్ళ చేత నేర్పించండి అని చెప్పే క్రమంలో మేము ఈ పదిహేను ఏళ్ళ నుంచి ఎక్కడ ప్రొఫెసర్ ఉంటే అక్కడ, ఎక్కడ మంచి వక్తలు ఉంటే అక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఈ పదిహేను ఏళ్ళ నుంచి నిరంతరంగా నడుపుతానే ఉన్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమం చేయడానికి మన గ్రామస్తులు అంతా సహాయం చేస్తూ ఉన్నారు. అయితే ఈ కార్యక్రమం దీని ఆలోచనని ఇంకా మెరుగు ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు మా కమిటీ తరపు నుంచి, మా గ్రామ మన గ్రామం నుంచి మళ్ళీ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మనం చాలా కృషి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటూ ఈ సభకు ముందుగా మన ఇందాక మన గ్రామస్తుల్లో ఉన్న పెద్ద ప్రసాద్ పిలిచేము, బయటికి వెళ్ళినట్టుంది, వచ్చి మా తేదీని అవతరించవలసిందిగా కోరుతున్నాం.